గ్రామ స్వరాజ్యం గాడి తప్పింది. పదేళ్ల పాటు మురిసిన పల్లె నేడు కన్నీరు పెడుతుంది. ఏడాదిన్నర గడిచినా స్థానిక ఎన్నికలు లేవు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు లేవు. పంచాయతీ సిబ్బందికి వేతనాలు లేవు. ఈయన మాట్లాడుతుండు పది సంవత్సరాలు పరిపాలించి మరి సర్పంచులకు జీతాలు కూడా ఇయ్యలే కదా, పంచాయతీకి నిధులు ఇయ్యలే. కొంతమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. మళ్ళీ వీళ్ళు సిగ్గు లేకుండా మళ్ళీ వీళ్ళే మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఏంది, రెండో పేజీలో ఏమున్నది? కాంగ్రెస్ పాలనలో గ్రామ స్వరాజ్యం గాడి తప్పిందని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు గురువారం ఎక్స్లో ట్వీట్ చేశారు. ఇంకా ట్విట్టర్ టిల్లు ఎక్స్లో ట్వీట్ చేయకుంటే ఏం చేస్తాడు? ట్వీట్లో పదే పదేళ్ల పాలనలో ఉద్యమ నినాదాలను నిజం చేయడమే కాదు, గ్రామ స్వరాజ్యం కోసం జాతిపిత మహాత్ముడు కన్న కలల్ని కూడా సాకారం చేశారు. Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుకుంటున్న వేల పల్లెసీమ దేశానికి పట్టుగొమ్మలన్న మహాత్మా గాంధీ ఆశయాలే స్ఫూర్తిగా BRS పాలనలో ప్రాణం పోసిన పల్లె ప్రగతిని గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఇది. సమైక్య పాలనలో దశాబ్దాల పాటు దగాపడ్డ పల్లెలను దర్జాగా కాలర్ ఎగిరేసుకునే స్థాయికి తీర్చిదిద్దిన సందర్భాలు అపూర్వం. అయితే సమైక్య పాలనలో దశాబ్దాల పాటు దగాపడ్డ పల్లెలు దశ అంటే సమైక్య పాలనల నిజంగా వాస్తవానికి సమైక్య పాలనలనే Telangana బాగుందనిపిస్తుంది వాస్తవానికి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వచ్చినాక రాష్ట్రానికి అప్పులు పెట్టి విపరీతమైన రేట్లు పెంచి నిత్యావసర వస్తువులు చేసి వీళ్ళు తొలి ముఖ్యమంత్రి అని చెప్పేసి పది సంవత్సరాలల్లా ఎట్లా అంటే మన నిమ్మకాయను కనుక పిండినట్టు పిండుకొని తిన్నారు మొత్తం. అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే వీళ్ళ పప్పులు ఉడకకపోతుండే, వీళ్ళు ఈ లక్షల కోట్లు సంపాదించకపోతుండే. ఏంటంటే వీళ్ళ పదవుల కోసం Telangana ఉద్యమం అనేది అప్పుడు పేరెత్తిరు. కొత్తగా ఎన్నో ఉద్యోగాలు వస్తాయి, మొత్తం ఇంటికో ఉద్యోగం, మొత్తం కరెంటు, మనకి ఇన్కమ్ ఉంటుంది, రకరకాల కూర్చొని తినవచ్చు అన్నట్టుగా ఇట్లా కళ్ళకు కట్టినట్టుగా ఇక అరచేతిలో బెల్లం పెట్టి మోచేయి నాకం అన్నట్టు చేసిరు అప్పుడు. అనితర సాధ్యం సమస్యల సుడిగుండంలో విలువలనాడిన ప్రతి పల్లెకు నాడు సకల సౌకర్యాలు హరివిల్లింది. కేసీఆర్ సంకల్పంతో ప్రతి పల్లె సీమ ప్రగతి సీమగా మారింది. ప్రతి పల్లెల్లో డంప్ యార్డు తప్ప చెత్త కంపు లేని పరిస్థితి, కూలిపోయే స్థితి ఉన్న ఖాళీ ఇండ్లను ఇరికిరికి నుంచి పొంగిపొర్లే మురికి కాలువల శుభ్రత వరకు ప్రతి సమస్యకు పదేళ్ల పాలనలో శాశ్వత పరిష్కారం. కలుషిత నీటి కలకలం లేకుండా, సీజనల్ రోగాలను చింత లేకుండా సాగిన పంచాయతీల ప్రస్థానం గ్రామ స్వరాజ్యంలో ఓ స్వర్ణయుగం. పచ్చదనానికి కొదవ లేకుండా, నిధులకు కొరత లేకుండా, విధులకు ఆటంకం లేకుండా ప్రతి ఊరును మెరుగైన జీవనానికి మారుపేరుగా మార్చింది మన కేసీఆర్ విజన్. అయితే ఏం చేసిర్రు మీరు? ఉన్న ఈ చెట్లన్నీ నరికిర్రు, మంచి మంచి చెట్లను నరికిర్రు. కొన్ని సంవత్సరాల తరబడి ఉన్న చెట్లను నరికి లాస్ట్కు కోనోకార్పస్ చెట్లు తీసుకొచ్చి పెట్టిర్రు.
దాని ఏంది, దాని తత్వం ఏంటంటే ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. దాని వలన క్యాన్సర్ బారిన పడే జనాలు కూడా చాలామంది ఉన్నారు. మొన్న ఏది కేటీఆర్ మాట్లాడుతున్నాడు, ఈ కోనోకార్పస్ చెట్లు మంచియే, మేము కొట్లాడతాం, మీరు కొట్టేసుకోకండి ఎవరు కూడా అని మాట్లాడుతున్నాం. మీ ఫామ్ హౌజులు ఉన్నాయి కదా, నీ Janwada farm house, Erravalli farm house, Zaheerabad farm house ఉన్నాయి కదా, ఆ ఫామ్ హౌస్లో చుట్టూ పెట్టుకొని మధ్యలో ఒక నెల రోజులు ఉండండి, మీకు అర్థమవుతుంది. దేశంలో మూడు శాతం జనాభా ఉన్న Telangana ప్రగతి పల్లెల్లో ముప్పై శాతం అవార్డులను గెలుచుకోవడం పల్లె ప్రగతిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరి విజయం. నాడు పదేళ్ల పాటు ముగిసిన పల్లె కాంగ్రెస్ పాలనలో నేడు మళ్ళీ కన్నీరు పెడుతోంది. కాంగ్రెస్ పాలనలో గ్రామ స్వరాజ్యం పూర్తిగా గాడి తప్పింది. అధికారంలోకి వచ్చిన ఏడాది గడిచిన స్థానిక సంస్థలకు ఎన్నికలు లేవు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు లేవు. గ్రామాల్లో కనీస వసతులు లేవు. పల్లె ప్రజలకు గుక్కెడు మంచినీళ్ళ దిక్కు లేదు. చివరికి పంచాయతీ సిబ్బందికి వేతనాలు లేవు. అంటే ఇప్పుడు అంతకుముందు జనాలు బతకలేదా? ఇప్పుడు టీఆర్ఎస్ వీళ్ళు వచ్చినాకనే, మేము వచ్చినాకనే జనాలు అన్నం తింటుర్రు, నీళ్ళు తాగుతుర్రు, గాలి పీల్చుకుంటుర్రు. ఇక ఇయ్యే పొంకనాలు మాటలు మాట్లాడతాడు కేటీఆర్. అంటే అంతకుముందు తిండి తినలే. అంటే ఇప్పుడు మీరు కాదు చేసింది, ఎప్పుడైతే వైఎస్ఆర్ వచ్చిండో, వైఎస్ఆర్ వచ్చినాక ప్రతి ఒక్కరికి ఉచిత కరెంటు ఫస్ట్ ఫైల్ మీద సంతకం పెట్టిండు. ఫీజు రియంబర్స్మెంట్ ఒక్కరొక్కరు ఎంతోమంది ఇంజనీరింగ్లు చదివిర్రు వైఎస్ఆర్ పేరు మీద ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల. మీరు వచ్చినాక ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆపేసారు. మీరు మీరు ఏదో అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినాం ఏంటంటే ఏమన్నా అంటే పింఛన్లు ఇచ్చినాం, పింఛన్లు కాదు. వైఎస్ఆర్ ఉండుంటే నిరక్షరాస్యత అనేది ఉండకపోతుండే. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ లిటరేచర్ దిశగా తీసుకుపోయేటోడు. మీరు వచ్చినాక దాన్ని తుంగలో దొక్కి ఫీజు రియంబర్స్మెంట్ కింద నిధులు ఇవ్వకుండా, ఎవరు ఇప్పుడు కాలేజీలలో జాయిన్ చేసుకోకుండా రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు. మీరు వచ్చినాక కొన్ని కాలేజీలను మంచుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏంది విపరీతమైన ఫీజులు కాలేజీలల్లో, ఏమనంటే మేము వాళ్ళకి ఇవ్వాలి, ఒకరేమో ఒకరికి ఇవ్వాలి, ఇంకొకరు ఒకరికి ఇవ్వాలి, మీ నలుగురు ఇట్లలో మీ కుటుంబం దాంట్లో ఈ రకమైన దందాలు చేసిరు మీరు. మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు మీరు. ఇంకా నీళ్లు తాగలేదు, ఇంకా ఏం తినలేదు, ఇక మనుషులకు బండ్లు తెలియదు, బట్టలు వేసుకున్నది కూడా తెలియదు అన్నట్టుగా మాట్లాడతాడు కేటీఆర్. కొంచెమన్నా సిగ్గు ఉండాలి ఈ రకంగా మాట్లాడుతందుకు. BRS సభ సక్సెస్ అవుతుంది, కేసీఆర్ కోసం ప్రజలు ఎదురు చూస్తుండ్రు, సభకు భారీగా జనం వచ్చే అవకాశం. స్మితా సబర్వాల్ ట్వీట్లో తప్పేం లేదు, అక్కడున్న వాస్తవాలే రీట్వీట్ చేశారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. దానం నాగేందర్ ఏంటంటే, దానం నాగేందర్ పేరు గోపి, గోపి మీన్స్ గోడ మీద పిల్లి, అంటే ఇటు దునుకనా అటు దునుకుదామా అన్నట్టుగా ఎప్పుడు ఇక ఆయన ఇదే రకంగా ఉంటుండే.
వరంగల్లో జరిగే BRS సభ సక్సెస్ అవుతుందని, పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తారని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Hyderabad లో నారాయణగూడ కమ్యూనిటీ హాల్లో జలమండలి ఇతర అధికారుల పారిశుధ్య కార్మికులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో దానం నాగేందర్ మాట్లాడుతూ కేసీఆర్ను ప్రజలు చూడాలని ఆశపడుతున్నారని, సభకు భారీగా జనం వచ్చే అవకాశాలున్నాయని అన్నారు. కంచగచ్చిబౌలి విషయంలో సీఎస్ శాంతికుమారిపై సుప్రీంకోర్టు సీరియస్ అవ్వడం బాధించిందని తెలిపారు. ఆమెకు మంచి అధికారిగా పేరు ఉందని, కోర్టు చివాట్లతో చెడ్డ పేరు వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కంచగచ్చిబౌలి భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేస్తుందని పేర్కొన్నారు. స్మితా సబర్వాల్ చేసిన రీట్వీట్లో తప్పేమీ లేదని స్పష్టం చేశారు. అక్కడున్న వాస్తవ పరిస్థితే ఆమె రీట్వీట్ చేశారని పేర్కొన్నారు. అంతేగాని ఆమె చేసిన పనిలో ప్రభుత్వాన్ని ఉద్దేశించింది ఏమీ లేదని వివరించారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. కాగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కేసీఆర్పై దానం అనుకూలంగా కామెంట్స్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. మళ్లీ దానం BRS లోకి వెళ్తారంటూ పొలిటికల్ సర్కిల్లో జోరుగా ప్రచారం సాగుతుంది. దానం నాగేందర్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మళ్ళీ ఇప్పుడు BRS గురించి మాట్లాడుతున్నాడు అంటే ఏం ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే వీళ్ళు ఇప్పుడు ఈ అనర్హత వేటేసిరు కదా కోట్ల, అంటే ఈ దానం నాగేందర్ పేరు పెట్టొద్దు, పెడితే ఒకవేళ మళ్ళీ ఎలక్షన్లు వస్తే నేను గెలుస్తానా ఓడిపోతానా అన్న అభద్రతా భావంతో మాట్లాడుతున్నాడు దానం నాగేందర్. ఏ అంటే వాస్తవానికి ఒకప్పుడు వైఎస్ఆర్ పీరియడ్ ఉన్నప్పుడు ఈయనకు టికెట్ రాలే పార్టీ నుంచి. టికెట్ రాకుండా అప్పుడు టీడీపీ కాంగ్రెస్ హోరాహోరీగా కొట్లాడుతున్నాయి. టికెట్ రాకుంటే వెంటనే పోయి టీడీపీలో దునికిండు. టీడీపీలో దునికి టికెట్ తెచ్చుకున్నాడు. టికెట్ తెచ్చుకొని గెలిచిండు. సరే, గెలిచినాక ఈయన దురదృష్టానికి ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాగానే ఏం చేసిండు, వెంటనే ఇక రాజశేఖర రెడ్డి ఎమ్మడి వైఎస్ఆర్ ఎమ్మడి తిరగడం స్టార్ట్ చేసిండు. టీడీపీలో వండుకుంటా ప్రతిపక్ష పార్టీలనేమో గెలిచిండు, వాళ్ళు టికెట్ ఇస్తే గెలిచి మళ్ళీ వచ్చి వైఎస్ఆర్ చుట్టూ తిరుగుతున్నాడు. తిరిగి అది అప్పుడు ఏమైంది, మళ్ళీ బై ఎలక్షన్లు వచ్చినాయి. ఈయనని వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు, గవర్నర్ కూడా రీ ఎలక్షన్లు పెడితే ఏమైంది, మళ్ళీ పోటీ చేసిండు కాంగ్రెస్ తరపు నుంచి. పోటీ చేస్తే ఏమైంది, తనినట్టు ఆ సీట్ ఎంఐఎం కొట్టుకున్నది. అప్పుడు ఏమైంది, ఉత్తగా ఇక నామినల్గా ఇక కొద్ది రోజులు పార్టీ అధికారంలో ఉందని పార్టీ చుట్టూ తిరిగి మళ్ళీ తర్వాత ఖైరతాబాద్కి వచ్చిండు. ఈయన ఫస్ట్ ఆసిఫ్ నగర్ ఉండే, తర్వాత ఖైరతాబాద్కి వచ్చిండు అన్నట్టు. ఈ గోడ మీద పిల్లి ఈ రకంగా ఉంటుంది అన్నట్టు. అధికార పక్షం కోసం అధికార పక్షంలో ఉండాలన్న తహతహ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఇంకా వాళ్ళు వెనకంగానైనా తిరగాలి, అధికార పార్టీలో ఉండాలి. మొన్న టీఆర్ఎస్లకు కూడా పోయింది. అందుకే మరి ఈయన గెలిచింది ఫస్ట్ కాంగ్రెస్లో గెలిచే టీఆర్ఎస్ కండువా కప్పుకుంటు, టీఆర్ఎస్ కండువా కప్పుకుంటే ఏం చేసారు, తీసుకుపోయి లాస్ట్ బెంచ్లో కూర్చోబెట్టిరు. అయినా కానీ ఏమనిపిస్తలేదు ఆయనకు. మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లోకి వచ్చినోడు కాంగ్రెస్లో ఉండాలి కదా, మంత్రి పదవి ఆశిస్తుండు. మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రి పదవి ఇవ్వకుంటే ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తుంటారు అన్నట్టు.